అందరికీ నమస్తే. నేనైతే మంచిగున్నా, మీరు అందరు కూడా బాగుండాలి. సో ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం విలేజ్కి అయితే వచ్చేసినాం. మనతో పాటు రవి ఆ రైతు అయితే ఉన్నారు. వీరి యొక్క వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసినాం. వీరు మరి ఎన్ని సంవత్సరాల నుండి మేల్ ఫీమేల్ పంటని సాగు చేస్తున్నారు? ఇప్పుడు మనకు బ్యాక్డ్రాప్లో కనిపిస్తున్న ఆ చీరలు ఉన్నాయి కదా, అడ్డుగోడగా ఆ చీరలను కట్టడం జరుగుతుంది. అంటే జనరల్గా మన లోకల్ పంట ఉంటుంది కదా వరి, ఆ పంట ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. అయినా కూడా ఇప్పుడు టూ సైడ్ కూడా మేల్ ఫీమేల్ అయితే ఉంది. మరి మేల్ ఫీమేల్ ఉన్నప్పటికి కూడా మరి ఇలాంటి అడ్డుగోడ ఎందుకు కట్టినారు, అసలు ఎందుకు కట్టినారు అనేది పూర్తి డీటెయిల్స్ వారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు అటు మేల్ ఫీమేల్ ఉంది, ఇటు మేల్ ఫీమేల్ ఉంది. ఇప్పుడు ఈ మన అడ్డుగోడగా చీరలు కట్టడానికి రీజన్ ఏంటి?
అంటే అటు మేల్ ఫీమేల్ ఇటు ఫీమేల్ అంటే మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేల్ ఫీమేల్ అనేది చేస్తున్నాం. అయితే ఈ కంపెనీలు వేరండి, ఆ company వేరు, ఈ కంపెనీ వేరు.
Okay ఓకే
అయితే దానికి దీనికి మధ్యలో డిఫరెంట్ ఫ్లవరింగ్ దులుపుతానప్పుడు దీని పౌడర్ అనేది దాని మీద పడకుండా అడుగుగా చీరలు అనేది కట్టడం జరుగుతుంది.
okay ఓకే ఓకే ఇప్పుడు ఈ మన వరి ఎన్ని రోజుల తర్వాత మనకు స్టార్ట్ అవుతుంది? ఏది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు,
మామూలుగా మన లోకల్తో బరాబరే వస్తుంది, కాకపోతే ఐదు పది రోజుల తేడాతోనే వస్తుంది. ఈ వేసినాక అరవై అరవై ఐదు రోజులకు ఫ్లవరింగ్ అనేది మాకు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ జీ అనేది స్ప్రే చేస్తాం.
ఓకే
చేసినాక మేల్కు ఫీమేల్కు డిఫరెంట్గా తేడాతోని రెండు మూడు రోజుల తేడాతోని ఫ్లవరింగ్ స్ప్రే చేయాల్సి వస్తుంది. తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత తాడుతో ఫ్లవరింగ్ చేస్తాం మేము.
ఓకే. ఇప్పుడు వరి పెట్టిన కాంచి ఎన్ని రోజులకు ఆ గోడ అనేది స్టార్ట్ అయింది? అంటే ఇప్పుడు ఆ తెర
అంటే మాకు ఫ్లవరింగ్ కాకముందుకే స్టార్ట్ చేస్తారండి.
స్టార్ట్ చేసుకుంటారు.
ఎందుకంటే ముందు దీని పౌడర్ అనేది దానికి తాకకుండా ఆ కంపెనీ వాళ్ళు ఈ కంపెనీ మధ్యలో వాళ్ళు డిస్టెన్స్ ఆ కంపెనీ వాళ్ళే ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు అదే ఎన్ని ఎకరాలు, ఇదే ఎన్ని ఎకరాలు?
అది ఎకరంన్నర, ఇది రెండు ఎకరాలన్నర, రెండు మావే.
రెండు మీయే. ఇప్పుడు ఇది ఏం విత్తనం, అది ఏం విత్తనం?
అది పైనేరు ఎయిటీ వన్ అని సీడ్ అది.
ఓకే
ఇది మన సింజెంటా కంపెనీ వాళ్ళది ఎయిటీన్ ఇది నెంబర్.
ఓకే ఎయిటీన్. సో ఇది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, అది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
గత పది పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది.
సేమ్ చేస్తున్నారు.
సేమ్ కంపెనీలో మైలారంలో పుట్టడం అదే స్టార్టింగ్.
ఓకే.
అప్పటి నుండి మేము కంటిన్యూ చేస్తూనే ఉన్నాం.
సో ఇప్పుడు ఇది ఎట్లా వస్తున్నది మనకు దిగుబడి?
దిగుబడి అంటే మనకు వెదర్ అనేది కలిసి రావాలండి. ఈ వెదర్ అనేది మనకు ఉబ్బదిత ఎండ అనేది బాగా రావాలి, గాడప అనేది రావద్దు, మబ్బులు అనేది రాకూడదు.
ఓకే.
అలా అలా అయితే కొంచెం బెనిఫిట్, కష్టపడ్డదానికి ఒక పదివేలు మిగులుతాయి అంతే తప్ప ఆ లోకల్కి దీనికి పెద్ద తేడా ఏం లేదు. ఈ పెట్టుబడులకైతే పెద్ద తేడా ఏం లేదండి.
ఆ రోజులలో నార్మల్ పంట కంటే కష్టం కష్టం బాగుంటుంది.
నార్మల్ పంట కంటే ఇది ఓకే
దాని తగ్గ పదివేలు అయితే మిగులుతాయి రైతుకు, అంతే, అంతమించి ఏం మిగలదు.
మిగులుతాయి. సో నార్మల్ పంట కంటే ఈ పంట బెటర్ అన్నట్ట.
కొంచెం బెటరే, ఎందుకంటే వెదర్ కూడా కలిసి రావాలి. బెటర్ అని కూడా చెప్పట్లేదు నేను, ఎందుకంటే వెదర్ అనేది కలిసి రావాలి.
అవును.
కలిసి వస్తేనే రైతు అనేది కొంచెం మిగులుబాటు ఉంటుంది.
మీరు ఒక గత పది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, ఎప్పుడైనా నష్టం వచ్చింది ఇందులో?
వచ్చిందండి అంటే మాకు వస్తాయి, కంపెనీ వాళ్ళు కూడా కొంచెం మాకు కోఆపరేట్ చేస్తారు. ఎకరానికి ఇంత అని మాకు మాట్లాడే ముందు చెప్తారు, దాని ప్రకారం మాకు ఇస్తారు.
ఓకే. ఓ వాళ్ళ సజెషన్ బట్టి మీరు నడుస్తూ ఉంటారు.
అవును,
పోయి ఎలాంటి మందులు వాడతారు దీనికి?
మామూలు లోకల్ వాడినట్టే, ఏం పెద్ద పవర్ఫుల్ మా మందులు అనేది ఏముండవు.
ఉండదు, ఉండవు. ఇప్పుడు వాళ్ళే చెప్తారా ఇలాంటి మందులు వాడాలని?
వాళ్ళే ఇస్తారు, వాళ్ళే పెట్టుబడి ముందు కూడా రైతులకు ప్రోత్సాహం ఇస్తారు, వాళ్ళే ఇస్తారు పెట్టుబడి.
ఓకే. ఓకే
తర్వాత పండిన పంటలో కట్ చేసుకుని తర్వాత మిగతా డబ్బులు మాకు ఇస్తారు.
ఓకే. ఇప్పుడు ఈ పంట చేతికి వచ్చినప్పుడు మా మేల్ కట్ చేస్తారా ఫస్ట్, లేకుంటే ఫీమేల్ కట్ చేస్తారా?
మేలే కట్ చేస్తాం. మేలు కట్ చేసి ఈ మన పాత పద్ధతుల్లో పరదాలలో లేకపోతే కళ్ళల్లో చేసుకొని ట్రాక్టర్తో దొక్కించుకొని తర్వాత ఫీమేల్ Male female male లేకుండా బెరుకులు లేకుండా చూసుకొని తర్వాత ఫీమేల్ మిషన్తో కట్ చేపిస్తాం.
ఎన్ని? ఓకే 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 ఓకే. ఇప్పుడు మేల్ కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు ఫీమేల్ కట్ చేస్తారు?
ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది,
టెన్ ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఇప్పుడు నారు పెట్టినప్పుడు మేలు ఎన్ని రోజులు ముందు పెడతారు, ఫీమేల్ ఎన్ని రోజుల ముందు పెడతారు?
లేదండి, లేబర్ షా షార్టేజ్ ఉంటేనో మేల్ ముందు వేసుకొని రెండు మూడు రోజుల తర్వాత ఫీమేల్ వేసుకోవచ్చు. ఒకవేళ లేబర్ షార్టేజ్ లేకపోతే మేల్ వేసుకుంటూ పోతుంటే ఫీమేల్ కూడా ఎమ్మటే వేస్తుంది.
ఒకటే రోజులు చేసుకోవచ్చు, అలాంటి ఇబ్బంది ఏమైతే ఉండదు.
చేసు అలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఆహా. సో ఒక దీనికి ఏమంటే క్రాప్ అనేది కొంచెం తేడా ఉంటుంది అన్నట్టు కొంచెం.
క్రాప్ అనేది కొంచెం తేడా ఉంటుంది. మాకు వెదర్ అనేది కలిసి రావాలి, వెదర్ కలిసి వస్తేనే కొంచెం రైతుకు అనేది గిట్టుబాటు అనేది ఏమన్నా మిగులుతుంది, లేకపోతే నష్టమే.
వస్తుంది.
దీంట్లో కూడా ఈ లేబర్కు ఈ పెట్టుబడులకు ఈ రోజులలో అయితే ఏం మిగులుతాం లేదు.
ఓకే.
దీనికంటే లోకల్ వేసుకునేది బెటర్. కానీ ఏంటంటే ఇక ఏదో కలిసి వస్తుందనే ఆశతో రైతుకు ఏమంటుంది, ఆశ ఉంటుంది.
అవును అవును
ఎప్పుడు ఏం చేసినా రాజ రైతుకు ఆశ, ఈ పంటలన్నా మాకు కొంత ఉంటుంది, కొన్ని అప్పులన్నా తీరుతాయనే ఆశతోని పెడతా ఉంటాం అంతే.
అవును ఉంటుంది ఉంటుంది ప్రతి రైతుకు ఉంటుంది. అవును అవును. ఇప్పుడు దీనికి మందులు, ఇప్పుడు ఎలాంటి పురుగులు ఎలాంటి రోగాలు వచ్చినాయి మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం?
వాళ్ళు సూపర్వైజర్లు వాళ్ళు వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు, కంపెనీ సార్లు వచ్చి చూస్తూ ఉంటారు, మాకు ఎప్పటికప్పుడు సజెషన్ ఇస్తూ ఉంటారు.
వచ్చి ఓకే. ఇప్పుడు వీటికి రోగాలు వచ్చినప్పుడు మేలుకును ఫీమేల్కి ఒకటేసారి స్ప్రే చేయాలన్నా లేకపోతే వేరు వేరు చేయాలన్నా?
లేదు లేదు, ఒకటేసారి డిఫరెంట్ ఏమైనా ఉండదు.
ఉండదు.
ఒక స్ప్రే జిఎస్ స్ప్రే చేస్తున్నప్పుడే డిఫరెంట్, మేల్కు సపరేట్ కొడతాం, ఫీమేల్కు కలిపి రెండు సార్లు కొట్టాల్సి వస్తుంది మేల్ ఫీమేల్కి.
ఏంది అది? ఇప్పుడు మేలు కొట్టిన రోజే ఫీమేల్కి కొట్టొచ్చా లేకపోతే అదొక రోజు కొట్టాలనా?
స్టార్టింగ్ మేల్ ఫీమేల్ కలిపి కొడతాం, మళ్ళీ తెల్లారి మేలుకు కొడతాం సపరేటు, మళ్ళీ తెల్లారి మేల్ ఫీమేల్, త్రీ టైమ్స్ కొట్టాలి.
ఓకే. ఓకే. అట్లా త్రీ టైమ్స్ అట్లా కొట్టుకుంటా పోవాలి. ఇంకా దీని పెద్దగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఈ మధ్యలో చీరలు కట్టిరు కదా, ఇప్పుడు ఎన్ని ఎన్ని ఫీట్ల హైట్ ఉన్నది ఆ చీరలు? హైటు పది ఫీట్ల హైట్తో కడతారు.
ఉంటుంది పది ఫీట్ల హైట్తో ఉంటుంది. అవును,
ఆ పది ఫీట్ల హైట్కి ఎక్కువ కట్టొచ్చా ఇంకా తక్కువ కూడా కట్టొచ్చా?
కట్టుకోవచ్చు.
తక్కువ అయితే ఉండొద్దు, ఎక్కువనే ఉండాలి కానీ తక్కువ అయితే ఉండొద్దు ఉండొద్దు సరిపోతుంది.
తక్కువ అయితే ఉండదు. ఇప్పుడు ఇంత హైట్ అయితే సరిపోతుందా మీకు? ఆ, ఈ- అప్పుడు ఇది కట్టిన త-
ఈ ఫ్ల ఈ ఫ్లవరింగ్ అనేది అవతలకి వెళ్ళకుండా, మనకి గాడుపు వచ్చినప్పుడు అవతలకి వెళ్ళకుండా ఆ హైట్ అనేది వాళ్ళు కవర్ చేస్తాం.
అదే అదే ఉమ్. సో ఎవరు చెప్పారు ఈ ప్లాన్? ఎవరు చెప్పారు మీరు ఇట్లా కట్టడం వల్ల ఇలాంటి నష్టాలు వస్తాయి, లేకుంటే ఇది కట్టడం వల్ల ఇన్ని ఇంత లాభం ఉంటుంది అని చెప్పేసి ఎవరు చెప్ప చెప్పేశారు?
ఈ కంపెనీ వాళ్ళే మాకు సజెషన్ ఇస్తారు. అవును, వాళ్ళే ఇస్తారు.
ఇంతకుముందు చీరలకు ముందు చీరలు కాకుండా ఇంకా వేరే ఏమైనా కట్టిరా?
పరదాలు కట్టేది అండి, ఈ చీరలు కాకుండా పరదాలు ఉండేది, పరదాలు కట్టేది.
ఆహా, పరదలు కట్టేది. ఆహా, దానికి బడ్జెట్ ఎక్కువ అవుతుంటుంది.
దాని బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఈ చీరలు ప్లాన్ చేసినాం.
ఆ, ఇప్పుడు చీరలు ఎట్లా వాడిన చీరలేనా లేకపోతే కొత్త చీరలా? మీరు ఎట్లా?
వాడిని వాడినే వాడినే తీసుకొస్తారు వాళ్ళే, కంపెనీ వాళ్ళే ఇస్తారు.
వాడిన చీరలే. ఆహా, వాళ్ళే ఇస్తారా? సో ఒకసారి వాడిన చీరలు మళ్ళీ వాడతారా?
కోఆర్డినేటర్ ఇస్తాడు, కంపెనీ వాళ్ళు కూడా ఇయ్యరు.
ఉమ్.
కోఆర్డినేటర్ అతను డబ్బులు పెట్టుకొని తీసుకొచ్చుకొని చేపిస్తాడు.
ఉహుం. ఆ.
కోఆర్డినేటర్కు మరి కంపెనీ ఏమైనా ఇస్తే మనకు ఆ విషయం తెలియదు,
సో ఏది చేసినా కూడా వాళ్ళే చేస్తారు. ఓన్లీ మన పంట పండించి వాళ్ళ చేతికి ఇవ్వాలి వాళ్ళకు.
వాళ్ళకి ఇవ్వాలి. మేల్ కూడా మనకే ఇస్తారు, ఫీమేల్ అనేది వాళ్ళు తీసుకెళ్తారు.
ఉమ్, ఉమ్. Okay okay okay.
అది
సో ఇప్పుడు ఈ మన ఐదు అంటే పది ఫీట్ల హైట్ అని అంటున్నారు కదా, ఈ పరదాలు మళ్ళీ వాడొచ్చా నెక్స్ట్ పంటకు, లేకుంటే అంతటితో క్లోజా?
ఖరాబ్ కాకుండా వాడచ్చు అండి, వాడచ్చు, వాడుకోవచ్చు.
ఖరాబ్ కాకుండా వాడొచ్చు. సో ఇప్పుడు ఇంకేమన్నా జాగ్రత్తలు ఉంటాయి ఇందులో?
ఇక జాగ్రత్తలు అంటే ఏం లేదు, మామూలుగా ప్రతి వ్యవసాయ రైతు చేయాల్సిన పద్ధతిని బట్టి అలాగే లోకల్కు దీనికి పెద్ద తేడా ఉండదండి.
ఉమ్, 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 ఉమ్.
కాకపోతే మధ్యలో ఈ కంపెనీ తేడాలతోని ఆ పరదాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆ, ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ ఎట్లుంటుంది supply? Water supply జనరల్ వరికి ఇచ్చినట్టే.
water same దానిలాగానే ఉంటుంది. జనరల్ జనరల్ వరకు ఎలా ఉందో దీనికి కూడా అలా ఉంటుంది. ఎక్కువ వాటర్ అనేది ఏం గుంజదు.
ఉమ్,
కాకపోతే చౌక భూములలో కొంచెం చూసుకొని వాడుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఎక్కువ మనకు దిగుబడి ఎలాంటి భూమిలో దిగుబడి ఎక్కువ వస్తుంది ఈ పంటలు?
ఏ నల్లరేగడి చౌక భూములు కొంచెం చౌడైతే కొంచెం తక్కువ వస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్. మొత్తానికైతే మీరు ఇక మీరు గత పది సంవత్సరాలు చేస్తున్న పంట అయితే ఇదే కంప్లీట్గా.
ఇదే ఇదే అండి.
వానాకాలం వేరే వాడతారా?
వానాకాలం మనం లోకలే వాడతాం.
లోకల్ ఓన్లీ ఒక యాషింగ్ మాత్రమే ఇది.
యాసింగా ఇది వేస్తాం.
సో ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా కొత్త రకం పంటలు కానీ ఏమైనా వచ్చేది ఉంటే అది కూడా సాగు చేసే అవకాశం ఏమైనా ఉందా మీకు ఆలోచన?
ఇక రైతులు దాన్ని దాంట్లో బెనిఫిట్ ఉంటే కంపల్సరీ వాడతాం.
ఉమ్,
రైతుకు అనేది కొంచెం ఏమైనా ఉంటే లాభం ఉండాలి. ఈ రోజులలో ఈ పెట్టుబడులకు, ఈ ఖర్చులకు, వీటన్నిటికీ రైతుకు అనేది మిగులుబాటు ఉంటేనే ఏ పంటకైనా మేము సిద్ధంగా ఉంటాం.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు దీనిలో తాడు గుంజుడు అనేది ఉంటుంది కదా, సో ఈ తాడు గుంజుడు అనేది ఎన్ని రోజుల తర్వాత పంట స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజులకు చేస్తారు, ఎట్లా చేస్తారు ఇది?
అవును. స్ప్రే అనేది మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుందండి.
అది ఓకే.
స్ప్రే అయిపోయినాక మూడు రోజులు నాలుగు నాలుగు రోజుల తర్వాత స్టార్ట్ చేస్తాం తాడు అనేది.
ఉమ్, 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 ఉమ్.
పదిహేను పన్నెండు రోజుల నుంచి పదిహేను రోజుల మధ్యలో తాడు అనేది గుంజాలి.
ఎన్ని ఎన్నిసార్లు చేయాల్సి వస్తుంది తాడు గుంజుడు?
ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అంటే అంటే ఒక ఎయిట్ టైమ్స్ మనం ఇక్కడ నుండి కిందికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వస్తే ఒక టైం అవుతుంది.
ఉమ్, ఉమ్. ఆ.
అలా ఫైవ్ టైమ్స్ గుంజితే టెన్ టైమ్స్ అవుతుంది.
ఎన్ని రోజులు చేయాలి రెగ్యులర్గా?
ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూ చేయాలి.
ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా చేయాలా? సో వాళ్ళకి ఛార్జీలు ఎట్లా? కూలీ
లేబర్ ఛార్జ్ అండి మూడు వందల రూపాయలు ఉంటుంది లేబర్ ఛార్జ్.
ఎంతమంది ఉంటే అంతమందికి మూడు వందల లాగా ఇవ్వాలి.
మూడు వందలు అవును, ఒక జంట ఇద్దరు ఉండాలి, అటు ఒకరు ఇటు ఒకరు.
అవును అవును. ఇంతకుముందు స్టార్టింగ్లో మరి తాడు కంటే ముందు కర్రలతో చేసేది,
అవును, అట్లా లేబర్ ఛార్జెస్ బాగా వస్తుంది అనేది ఈ పద్ధతి పెట్టారు.
అంటే తాడుది ఈజీ అన్నట్టు.
థర్డ్ ఈజీ. ఇప్పుడు అట్లా ఒక ఈ మేల్కు ఒక రైతే పడుతుంది, ఒక లేబరే పడుతుండు.
ఉమ్, అవును. ఉమ్.
అలాంటిది ఒక ఎకరంలో ఒక తాడు ఇద్దరు అనేది గుంజుకపోవచ్చు. ఒక ఎకరంలో ఐదు ఆరుగురు కట్టెలతో కొట్టాల్సి వస్తుంది.
ఆహా. అవును అవును. ఇప్పుడు
అదే తాడుతోనైతే ఒక ఇద్దరు మనుషులతో అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది.
ఈజీగా చేయొచ్చు అన్నట్టు. సో ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈ తాడు గుంజుడు?
ఈ వాటికి సెవెన్ డేస్ అవుతుంది, సెవెన్ డేస్.
సెవెన్ డేస్ అవుతుంది. ఇంకా ఎయిట్ డేస్ ఉన్నది.
అవును,
సో లేబర్స్ కూడా ఆల్రెడీ వచ్చేసారు, వాళ్ళు రెడీ గుంజుతారు. మనం అది కూడా చూద్దాం, వాళ్ళు ఏ విధంగా గుంజుతారు, ఎట్లా గుంజుతారు అనేది అది కూడా చూద్దాం.
ఓకే అండి,
సో చూశారు కదా, ఇప్పుడు మరి ఫీమేల్ మేల్ పంట సాగు చేసే రైతు అయితే మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాల నుండి కూడా యాసింగ్కి మేల్ ఫీమేల్ అయితే వాళ్ళైతే సాగు చేస్తున్నారు. ఇందులో లాభ నష్టాలు ఎట్లున్నాయి, వాళ్ళ దిగుబడి ఎట్లున్నది, ఏంటిది, ఆ మార్కెట్ ఎట్లా చేస్తున్నారు అనేది కూడా కంప్లీట్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే వీళ్ళు సీడ్ ఇస్తున్నారో కంపెనీ వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళకే ఈ వరి అనేది అమ్మడం కూడా జరుగుతుంది అన్నది వారైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగింది. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేల్ ఫీమేల్ అయితే వీళ్ళు ఏదైతే నా సీడ్ వాడుతున్నారో ఆ సీడ్ అయితే మీరు కూడా వాడచ్చు. ఆ నెంబర్ కూడా నేను అన్నది డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ పైన కానీ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అన్ననైతే అడిగి తెలుసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.
thank you.
Thank you.